హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel. అందరికీ ముందుగా ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే పొద్దు పొద్దున ముగ్గుతో స్టార్ట్ చేశానండి నా వీడియో అనేది. ఆ ముగ్గు చూడండి ఎట్లా ఉందో, నచ్చితే ఒక లైక్ వేయండి. నాకు వచ్చినంత వరకు నాకు వచ్చినట్టు నా శాయశక్తిలా వేసానండి. చిన్నగా చిన్న ముగ్గేనండి. పసుపు కుంకలతో అలంకరించాను. తర్వాత గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా ఇట్లా అలంకరించుకున్నానండి. గడపకు కూడా పూజ చేసుకోవాలండి, అది కూడా చాలా మంచిది. తర్వాత వంట దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇంకా ఫస్ట్ అయితే గారెలతో స్టార్ట్ చేసేసాను. గారెలు అలా అరిటాకుతో వేసుకుంటే బాగుంటాయి అని చెప్పి అరిటాకుతో వేసానండి. మీ ఇష్టాలు, మీకు మీకు ఎట్లా అనుకుంటే అట్లా చేసుకోవచ్చు. నాకు అరిటాకుతో చేస్తే ఇష్టము. ఇదే తర్వాత ఏంటంటే పూర్ణాలండి. పూర్ణాలు నీట్గా ముందుగా ముందు రోజే చేసి పెట్టేసుకున్నానండి పిండి అంతాను. ఇంకా స్నానం చేసి తర్వాత స్టార్ట్ చేశాను ఇది అనేది పూర్ణాలు వేయడం. తర్వాత పొంగలు పెడుతున్నానండి. పొంగల్కి పొయ్యికంతా బొట్లు రాసి పసుపు రాసి కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా ఏమన్నా నీళ్ళు పోసి తర్వాత పాలు పోసి పొంగలు పెడుతున్నానండి. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకుంటారు, నాకైతే ఇట్లా అనువుగా ఉంది, ఇలా చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఏమైనా పూజ దగ్గరికి వెళ్ళిపోయానండి. పొంగలు పెట్టేసేయడం అయిపోయింది. పూజ దగ్గరికి వెళ్ళిపోయాను. పూజ దగ్గరికి వెళ్ళిపోయి కలసం పెట్టుకోవడానికి పీటను రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా పీట నీట్గా కడుక్కుని దానికి పసుపు రాసుకుని బొట్లు ముగ్గేడ ముగ్గేద్దామని ముగ్గేస్తుంటే అదేమో అతుక్కుపోతుంది చేతికి. మామూలుగా అయితే నీట్గా పడుతుంది కానీ ముగ్గు సన్నగా పడుద్ది, కానీ చేతికి పసుపు అంటుకునేసరికి బాగా రావట్లేదు, బరక బరకగా బూజరు బూజరుగా పడుతుంది. ఇంకా అయినా సరే ఎట్లాగట్లా నీట్గా వేసేసాను ముగ్గు అయితే. తర్వాత పసుపు దాంట్లో కుంకుమ వేసేసాను. కుంకుమ వేసేసిన తర్వాత ఇంకా బొట్లు బొట్లు పెడదామని కుంకుమ పీట మీద పోసానండి. మా అమ్మాయి అటు తిప్పుతుంది ఇటు తిప్పుతుంది, ఫోను సరిగ్గా ఉంచనే ఉంచట్లేదు. ఇంకా ఆయన అట్లా అట్లా బొట్లు పెట్టేశాను. బొట్లు పెట్టేసిన తర్వాత ఆయన ఇటు కూడా పెట్టేశాను బొట్లు. ఇంక మళ్ళీ బియ్యం పోసి కలసం చెంబు పెట్టేశానండి. దేవుడి పటం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇది కలసానికి కావాల్సిన కొబ్బరికాయ రెడీ చేస్తున్నానండి. నీట్గా పీస్ తీసేసి దానికి మొత్తం పసుపు రాసేసానండి. మొత్తం పైన కూడా పీసుకు కూడా రాసేసాను. అట్లా కొంతమంది రాసుకోరు, కానీ నీట్గా మొత్తం రాసుకుంటే చాలా మంచిదండి. మొత్తం అట్లా దానికి కూడా రాయాలి. రాసి ఇంకా బొట్లు పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. తర్వాత ఇక రాస్తాం అయిపోయిన తర్వాత నాకు అట్లా నాకైతే ఇట్లానే నచ్చిద్ది, నేను నిండుగా రాయడం నచ్చిద్ది. అయితే ఇంకా చిన్న బొట్టు ఎందుకులే అని చెప్పి కళ్యాణ కళ్యాణం బొట్టులాగా పెద్ద కళ్యాణం బొట్టులాగా పెట్టానండి. చిన్నగానే పెడదాం అనుకున్నాను, అది పెద్దదైపోయింది. అయినా ఏం పర్లేదులేండి, మనుషులకైతే అందాలు కావాలి. దేవుడు మనం ఎట్లా చేసినా మనకి ఇష్టంగా మన సాయశక్తులు ఎట్లా చేసినా మనల్ని స్వీకరిస్తారండి. మన మనసులో ఏ దురాలోచనలు లేకుండా నిండు మనసుతో ఎట్లా చేసినా కానీ దేవుడు స్వీకరిస్తాడండి. అయితే నేను నాకు వచ్చినట్టు ఇట్లా బొట్టు అయితే పెట్టేసి కలసం కొబ్బరికాయనైతే అయితే రెడీ చేసేసానండి. చూడండి ఎట్లా ఉందో, నచ్చిందా మీకైతే? నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ అయితే చెప్పండి. తర్వాత కలసానికి జాకెట్ ముక్క తీసుకున్నానండి. జాకెట్ ముక్క అనేది ఎరుపుది కానీ పచ్చది కానీ తీసుకోవాలండి. ఇది పచ్చ కలరు అయితే ఇది బ్లూ కలర్ కనిపిస్తుంది. ఇంకా దానికైతే పసుపు రాసుకుని బొట్టు అయితే పెట్టుకోవాలండి, నీట్గా పెట్టుకోవాలి. నేనైతే పెట్టేశాను, చూడండి ఎట్లా ఉందో. ఇంక తర్వాత నా కలసం చెంబు రెడీ చేసేసానండి. ప్లేట్ పెట్టి ప్లేట్కి బొట్లు పెట్టేశానండి. బొట్లు పెట్టేసి నా దాంట్లో వాటర్ పోసి పసుపు కుంకాలేసి అక్షంతలు వేసి రూపాయి కాయిన్ వేసి ఇంకా రెడీ చేశాను. రెడీ చేసి నా కలసం సెం కల ఇదైతే పెట్టేశాను, కొబ్బరికాయ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత జాకెట్ ముక్క కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంతమంది బంగారంతో చేసుకుంటారండి. బంగారం లేని వాళ్ళు పసుపు కొమ్ము అంటే రూపు తెచ్చుకుంటారు. రూపు లేని వాళ్ళు ఇట్లా పసుపు కొమ్ముతోనైనా చేసుకోవచ్చండి. నేనైతే పసుపు కొమ్ము తెచ్చి దాన్ని తొమ్మిది పోగులు పోసి దానికి పసుపు రాసి పసుపు కొమ్ముకి నా దా పసుపు కొమ్ము కట్టే దారానికి కట్టి అమ్మవారికి అయితే మూడు ముళ్ళేసి పెట్టానండి. అదిగోండి చూడండి, కట్టేశానండి. గాజులు వేసాను, పూలు పెట్టాను, అమ్మవారికి నగలతో అలంకరించేసానండి. నాకు వచ్చినంత వరకు నా సాయశక్తిలో వంట పిండి వంటలు చేశానండి. గారెలు, పూర్ణాలు, గుగ్గిళ్ళు, పళ్ళు, పులిహోర, పొంగలి, వడపప్పు చేశానండి. ఇంకా ముత్తైదువులకి తాంబూలం కూడా ఇచ్చాను. వాళ్ళకి జాకెట్ ముక్క పెట్టి తాంబూలం కూడా ఇచ్చానండి. ఇచ్చిన ఇచ్చానమ్మా వాయనం, పుచ్చుకున్నానమ్మా వాయనం అనాలంట. నవ్వుతున్నారు అందరూ, నేను కూడా నవ్వాను, అన్నాను కూడా. ఏదోనండి నాకు వచ్చినంతలో నాకు తెలిసినంతలో నేను చేశాను. మీకు కూడా పుణ్యం కలుగుతుందండి, లైక్ కొట్టండి. ఫైనల్గా అయితే ఇదేనండి నా పూజ.